कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है మైసూరు రాజ్య పాలకుడు టైగర్ షహీద్ టీపు సుల్తాన్ వర్ధంతిని పురస్కరించుకుని ప్రజాబలం నజీర్ ఆధ్వర్యంలో అనంతపురం రాణి నగర్ బ్రహ్మంగారి గుడి వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి స్వచ్ఛందంగా వచ్చి రక్తాన్ని దానం చేసిన ప్రతి ఒక్క పౌరుడికి కృతజ్ఞత తెలిపిన మహమ్మద్ నజీర్ ఇక ముందు కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని షహీద్ టీపు సుల్తాన్ చూపించిన దారిని వారి స్పూర్తిని తాము కొనసాగిస్తామని మున్ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పిలవగానే స్వచ్ఛందంగా వచ్చి శిబిరం ఏర్పాటు చేసిన రెడ్ క్రాస్ సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసిన ప్రజాబలం నజీర్ ఈ కార్యక్రమంలో ప్రజాబలం వ్యవస్థాపక అధ్యక్షుడు నజీర్ మసూద్ సిపిఐ జాఫర్ ఐఎంఎం బాషా రియాజ్ సాదిఫ్ మహమ్మద్ అలీ అబ్దుల్ షుకూర్ నూర్ బాషా తదితరులు పాల్గొన్నారు సామాజిక సేవ నమస్కారం అదే టిప్పు శ్రీ కావాలి దేశంలో మొత్తం స్వాతంత్ర పదవి ఎదురైనా చెప్పు రాంతులాల గారి నేను వరదంతి దినోత్సవం నాలుగో తేదీగా నిన్న ఆదో రోజు చేయవలసిందిగా ఇది మేము పర్మిషన్ కూడా తీసుకున్నాం డిఎస్పి దగ్గర కొన్ని అనవల కారణాల వల్ల ఒక రోజు డిలే చేద్దామని చెప్పేసి ఈరోజు ఐదో తేదీ ఈరోజు పెట్టడం జరిగింది దీనికి బ్లడ్ బ్యాంక్ ఈ బ్లడ్ ఆర్గనైజేషన్ ఈరోజు పెట్టినందుకు మా తోటి మిత్రులు నా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ మా తోటి మా మా అన్నలు ఇలా అందరూ సాయం చేసి ఈరోజు బ్లడ్ డొనేట్ చేసి దీన్ని విజయవంతం చేసినందుకు అందరు ధన్యవాదాలు కోరుకుంటూ ఇలాగే ప్రతి సంవత్సరము ఈ ఎండల కాలంలో బ్లడ్ చాలా కష్టం చాలా దొరకడం చాలా కష్టము ఒక బ్లడ్ ప్యాకెట్ మీరు ఇచ్చే బ్లడ్ ప్యాకెట్ చాలా మంది ప్రాణాలు కాపాడుతుంది మేము రక్తం ఇస్తామని బాధపడుకోకుండా ప్రతి ప్రతి ఒక్కరికి మీరు ప్రతి సంవత్సరం మీ వంతుగా బ్లడ్ డొనేట్ చేస్తుందిగా నేను కోరుతున్నాను అలాం అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే టిప్పు సుల్తాన్ రమతుల్లా గారి వర్ధంతి సందర్భంగా ప్రజాబలం నజీర్ గారి వారి మిత్ర బృంద ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి నిజంగా చాలా సంతోషకర విషయం ఎందుకంటే రక్తదానం ఇవ్వడం కూడా చాలా అది పేదలకు ఈరోజు చాలామందికి రక్తం ఇప్పటికీ కూడా మనకు ఎన్నో రక్తదానాలు నిధులు బ్లడ్ బ్యాంక్లో పెడుతున్నా కూడా చాలామంది ఇంకా అడుగుతున్నారు అలాంటి కార్యక్రమాన్ని చేయడం కూడా పెద్ద గొప్ప సంగతే ఈరోజు మన టిపు సుదర్ గారి నిజంగా ఆయన దేశ సేవ ఈ భారతదేశానికి ఒక సమయంలో తెల్లధర వారికి తరిమి తరిమి కొట్టినటువంటి ఒక ఆయన చరిత్ర ఉంటే ఆయన బట్టలో చాలామంది కూడా మనము నేర్చుకోలేదు ఎందుకంటే భారతదేశంలో పుట్టిన తర్వాత మనం ఈ భారతదేశంలో మనం ఎంతో ఎంతో ఏదన్నా మనము చేయాలి కానీ ఈ గడ్డ మీద పుట్టినందుకు మనం ప్రతి ఒక్కరూ ఈ భారత కోసం మనం ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ఈ భారతదేశం అన్ని మతాలకు సారాంశము ఒక హిందూ ముస్లిం కృష్ణ అంత అన్నదమ్ములుగా వెలుగుతున్నారు ఇటువంటి దేశంలో మనము గర్వించదాగా ప్రతి యావత్ ప్రపంచకే గర్వించదాగా విషయము ఈ దేశంలో ఒకటి ఏముందంటే ప్రతి ఒక్క ఇండియను ఒక చరిత్ర ఉంది ఆ చరిత్ర గురించి నిజంగా మనము ప్రతి ఒక్క బా తెలుసుకుంటే మటుకు మనము ఆ బాటలో అందరూ నడపడానికి చాలా స్వరస ఉంటుందని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు వెలిగి ఇంకా చాలా చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోర్చి వాళ్ళకి అభినందిస్తాను అందరికీ నమస్కారం ఈరోజు ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు స్థానిక రాణినగర్ బ్రహ్మంగారి గుడి దగ్గర ఏర్పాటు చేసిన మహా రక్తదాన శిబిరం టిప్పు సుల్తాన్ రజాల గారి వడ్డంతిని పురస్కరించుకొని ప్రజాబలం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మా పిలుపుని మరణించి ఇక్కడికి వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలు అలాగే ఆయన చేసిన త్యాగాలని అందరినీ దృష్టిలో ఉంచుకొని ఆయన నడిపిన బాటలో మన అడుగు కూడా ఉండాల్సిందిగా కోరుతూ ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి ఇలా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ముఖ్య కారకులైన పెద్దలందరికీ మా మిత్రులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపు ధన్యవాదాలు మనటి ట్రిపుల్ సుల్తాన్ హజ్రత్ కే వర్ధన్ దిమే హమే సబ్ మిల్కే ఆకే బ్లడ్ డోనేట్ కర్తే హై ఇస్మే అహ్మనా కో భీ బులాకో హమారే భాయ్ బ్లడ్ దేనే కే కారకో ఇంగ్లావ్ టీవీ వీడియోలో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు ఎటరే చూడాలనుకుంటే కింద ఉన్న గంట చిహ్నానికి గట్టిగా కొట్టండి